నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. డ్రాగన్ పండ్ల సాగుతో లాభాలను ఆర్జిస్తోన్న ఖమ్మం జిల్లా రైతు అనుభవాలు, కంచుల పెంపకంతో రాణిస్తోన్న సూర్యాపేట జిల్లా రైతు విజయగాథతో పాటు రబీలో అపరాల సాగులో పాటించాల్సిన మెలకువలపై రాగోలు వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తల సలహాలు, సూచనలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఖమ్మం జిల్లా వైవిధ్యమైన పంటలకు కేంద్రంగా మారింది. వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు, సూచనలతో రైతులు కొత్త పంటల సాగుకు మొగ్గు చూపిస్తున్నారు. ఆహార పంటలతో పాటు అధిక లాభాలు అందించే పండ్లు, కూరగాయలు, పామాయిల్ వంటివి విరివిగా పండిస్తున్నారు సాగుదారులు. విదేశాల్లో మాత్రమే పండే పండ్లను సైతం ఖమ్మం జిల్లాలో సాగు చేసి మెరుగైన దిగుబడులు రాబడుతున్నారు. ఈ కోవకే వస్తారు కామేపల్లి మండలానికి చెందిన రైతు సత్యనారాయణ. తనకున్న 2 ఎకరాల్లో డ్రాగన్ పండ్లను పండిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న ఈ సాగుదారు అనుభవాలు మీకోసం.
ఖమ్మం జిల్లా వాణిజ్య పంటలకు కేంద్రంగా మారింది. ఫామాయిల్ పంటల సాగుతో దేశానికి ఆదర్శంగా నిలిచింది. ఆ కోవలో రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా విదేశీ పంటైన డ్రాగన్ ఫ్రూట్ పండిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు రైతులు. విదేశాల్లో మాత్రమే పండే ఎన్నో పోషకాలు ఉన్నటువంటి డ్రాగన్ పండ్లను జిల్లాలోని కామేపల్లి మండలం గోవింద్రాల బంజారా గ్రామానికి చెందిన రైతు సత్యనారాయణ పండిస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. తోటి రైతులకు ఆదాయ మార్గాన్ని చూపిస్తున్నారు. తనకున్న 2 ఎకరాల భూమిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు సత్యనారాయణ. డ్రాగన్ ఫ్రూట్ సాగు కోసం ఎకరానికి 4 లక్షల రూపాయల వరకు పెట్టుబడిని పెట్టారు. డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయబట్టి 3 ఏళ్లవుతోందని, తక్కువ నీటితో రసాయనాలను వినియోగించకుండా డ్రాగన్ పంటను రైతు సులువుగా సాగు చేసుకోవచ్చని, అందుకు తానే నిదర్శనమని అన్నారు ఈ సాగుదారు. మొక్క ఒకసారి నాటితే 30 ఏళ్ల వరకు దిగుబడి అందుతోందని, మొదటిసారి పెట్టిన పెట్టుబడిని 2 ఏళ్లలో పొందొచ్చని, ఆ తర్వాత వచ్చేదంతా లాభమేనని అన్నారు. మొదటి ఏడాదితో పోలిస్తే కాయ దిగుబడి పెరిగిందని, ఒక్కో చెట్టు నుంచి సుమారు 30 నుంచి 50 పండ్ల వరకు దిగుబడి అందుతోందని రైతు తెలిపారు. ఎకరానికి ఎంత లేదన్నా 4 నుంచి 6 లక్షల రూపాయలు ఆదాయం అందుతోందని హర్షం వ్యక్తం చేశారు. నర్సరీ మొక్కలను సైతం విక్రయిస్తూ అదనపు ఆదాయం పొందుతున్నారు.
గత 3 సంవత్సరాల నుంచి డ్రాగన్ ఫ్రూట్ని 2 ఎకరాలలో సాగు చేస్తున్నాము. ఈ డ్రాగన్ ఫ్రూట్ పంట ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడే పని లేదు. తర్వాత కల్టివేషన్ తక్కువ, అంటే ఎక్కువగా దున్నాల్సిన పని లేదు. తర్వాత వాటర్ ఇరిగేషన్ విషయానికి వస్తే చాలా తక్కువ నీళ్ళతోటి సాగు అవుతున్నది. అట్లని చెప్పేసి చాలా చక్కగా మాకు ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఇది ఒకసారి నాటితే 25 సంవత్సరాల వరకు నుంచి 30 సంవత్సరాల వరకు మనకు దిగుబడినిస్తుంది. అంటే జూన్ నుంచి డిసెంబర్ వరకు పంట వస్తుంది. మిగతా 6 నెలలు మనకి రెస్ట్ పీరియడ్ తీసుకుంటుంది. ఇది చాలా లాభసాటిగా అనిపించింది. అంటే మొదటి పంట సంవత్సరంన్నరకు వస్తుంది. అంటే నాటిన దగ్గర నుంచి మనకి సంవత్సరంన్నరకు వస్తుంది. ఆ వచ్చిన దగ్గర నుంచి మనకి ఫస్ట్ పంట టన్నున్నర, ఎకరానికి టన్నున్నర నుంచి 2 టన్నులు. ఆ తర్వాత రెండో పంట 3 టన్నుల నుంచి 4 టన్నుల మధ్యలో వస్తుంది. మూడో పంట వచ్చేసి 6 నుంచి 8 టన్నుల మధ్యలో వస్తుంది. అంటే ఒక టన్నుకు వచ్చేసి మనకి ఇవాళ ఉన్న మార్కెట్లో టన్ను 1,30,000 నుంచి 1,40,000కి అమ్ముడవుతుంది. కాబట్టి మనకి యావరేజ్గా 6 టన్నులు వచ్చినా కూడాను ఎకరాకు వచ్చేసి 9 లక్షలు ఆదాయం వచ్చే సోర్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ప్రజెంట్గా మేము రెండో పంట తీసాం కాబట్టి మాకు ఎకరాకు 4 టన్నుల చొప్పున 2 ఎకరాల మీద 8 టన్నులు వచ్చేసింది. మేము 1,30,000 చొప్పున టన్ను విక్రయించడం మార్కెట్లో జరిగింది ప్రస్తుతానికి. ఇది మాకు దీంతో పాటు మనకి కాయని కాయ మార్కెట్లో విక్రయిస్తున్నాం. దీంతో పాటు స్టెమ్ కటింగ్ ఇచ్చేసి అంటే పిల్లిక మొక్క విత్తనం తయారు చేసుకొని విత్తనాన్ని కూడా అమ్మడం జరుగుతుంది. ఇలా విత్తనం అయితేనేంటి మనకి ఇప్పుడున్నటువంటి ఈ పండు మీద అయితేనేంటి మనకి 2 ఎకరాలకి అంటే ఎకరానికి 5 లక్షల చొప్పున 2 ఎకరాల మీద 10 లక్షలు మనకు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. కాబట్టి ఈ ఇన్వెస్ట్మెంట్ని మేము బయటికి తీసుకోవడం జరిగింది. ఈ 2 సంవత్సరాలలో తీసుకొని ఇది బాగుందని చెప్పేసి దీంతో పాటు ఇప్పుడు మళ్ళీ ఒక 2 ఎకరాలను కూడా మేము ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇది మనం మిగతా మిర్చి, పత్తి పంటలతో పోల్చుకుంటే రైతుకి చాలా లాభసాటిగా ఉంటుంది. అంటే మా ఇది పత్తికి కానీ మిర్చికి కానీ మార్కెట్ ఒడిదుడుకులు అనేది ఉంటుంది. తర్వాత వాతావరణ ప్రభావ పరిస్థితులు కూడా పంటలపైన అధికంగా ఉంటుంది. దీనికి ఎటువంటి ప్రభావ వాతావరణ పరిస్థితులు కూడా తట్టుకొని మంచి దిగుబడిని ఇచ్చేసి రైతుని నిలబెట్టగలిగే సత్తా ఈ డ్రాగన్ ఫ్రూట్ తోటకు ఉంటుందని చెప్పేసి మా అనుభవపూర్వకంగా మేము చెప్పగలుగుతున్నాము. దిగుబడి ఎక్కువ, లేబర్ ఖర్చు తక్కువ, ఇరిగేషన్ ఖర్చు తక్కువ, తర్వాత కల్టివేషన్ తక్కువ. వీటన్నిటితో పోల్చుకుంటే ఇప్పుడున్న దాంట్లో పత్తికి ఎక్కువగా కోతల బెడద ఒకటి ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. తర్వాత అంటే కూరగాయలు సాగు చేసినా కూడా కోతులతో తట్టుకోలేని పరిస్థితులు కూడా ఉంటున్నాయి. అటువంటిది ఇది కోతుల బెడద కానీ పశువుల బెడద కానీ ఏది లేనటువంటి పంట. అందులో మనం ఇంత సాగు చేసి మార్కెట్లోకి ఇచ్చాక దీన్ని వాడేటటువంటి ప్రజలకు కూడా ఆ పండు వల్ల అనేక రకాలటువంటి మేలు జరుగుతుంది. అవి చాలా రకాలుగా ఉంటుంది. అంటే ప్లేట్లెట్స్ పడిపోయిన వాళ్ళకి ప్లేట్లెట్స్ పెరగడానికి, తర్వాత రక్తహీనతతో ఉన్నటువంటి వాళ్ళకి రక్తం పెరగడానికి, షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు ఈ పండు తింటే ఎటువంటి షుగరు మళ్ళీ ఇంక్రీజ్ అవ్వకుండా కంట్రోల్లో ఉంటుందని చెప్పేసి కూడా బయట డాక్టర్స్ చెప్తూనే ఉన్నారు.
పత్తి, మిర్చి పంటలు మార్కెట్లో ఒడిదొడుకులను ఎదుర్కొంటున్నాయి. అంతేకాదు, వాతావరణ ప్రభావం కారణంగా చాలా ప్రాంతాల్లో రైతులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోంది. ఈ క్రమంలో సంప్రదాయ పంటలు సాగు చేసి నష్టపోయే కన్నా లాభాలను అందించే డ్రాగన్ ఫ్రూట్ వైపు రైతులు అడుగులు వేయాల్సిన అవసరం ఉందని, రైతును నిలబెట్టగలిగే సత్తా ఈ పంటకు ఉందని రైతు అనుభవాలను తెలిపారు.
అంటే ఇప్పుడు మనము మిర్చి తోటను సాగు చేయడం జరుగుతుంది. కాటను అంటే పత్తిని సాగు చేస్తున్నాము. పత్తికి పెట్టుబడి ఎంత వస్తుంది? మనకి సంవత్సరానికి ఒక కంటికి పత్తి దున్నాలి, విత్తనాలు వేయాలి, కల్టివేషన్ ఖర్చు, ఆ తర్వాత పెట్టుబడి, ఇవి వీటన్నిటిని చూసుకుంటే ఎకరాకు 50,000 నుంచి పైకి ఖర్చు వస్తుంది పత్తికి. మిర్చికి వస్తే 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది ఎకరాకి పైకి. అంటే ఏ సంవత్సరం ఆ సంవత్సరం వేసుకోవాలి, 3 నెలలు మనకి పంటని ఇచ్చేస్తుంది, ఈడిపోతున్నది. ఇది అలా కాకుండా ఒకసారి అంటే వన్స్ టైం ఏమవుతుందంటే మనకి ఎకరానికి 5 లక్షలు పెట్టుబడి వస్తుంది. సరిగా పెట్టుబడి ఒక్కసారి పెట్టుబడే కదా అని చెప్పేసి మనం కనుక సాగు చేసుకుంటే 25 సంవత్సరాలు వస్తుంది, మళ్ళీ మళ్ళీ దున్నాల్సిన పని లేదు. ఈ పంట మనకు మార్కెట్ ఒడిదుడుకులను బట్టి ఉంటున్నది. అది మిర్చి అయినా పత్తి అయినా మార్కెట్లో రేటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. తర్వాత వాతావరణం వర్షాలు ఎక్కువగా ఉంటే దెబ్బతినిపోతుంది, వర్షాలు తక్కువగా ఉన్నా దెబ్బతినిపోతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ అలా కాదు, మనకు వర్షాలు తక్కువగా ఉంటేనే ఇంకా మంచిగా ఉంటుంది. ఎక్కువగా ఉన్నప్పుడు మనం వర్షాలు లేకుండా ఉన్నప్పుడు మనం మామూలుగా నీళ్ళు ఇస్తే సరిపోతున్నది. తర్వాత దీనికి ఎటువంటి చీడపీడ బెడదలు లేవు. ఇప్పుడు మనము నల్లి నల్లి అని చెప్పేసి అని అంటున్నాము, మిర్చిలో నల్లి వస్తుంది దెబ్బతింటిపోతుంది అని చెప్పేసి. అలాంటి నల్లి బెడద కానీ, పురుగు బెడద కానీ, వాతావరణం తుఫాను బెడద కానీ, ఎటువంటి ఏ బెడదలు లేనటువంటిది ఈ డ్రాగన్ ఫ్రూట్ పంట. అందుకని చెప్పేసి ఒక్కసారి 5 లక్షలు పెట్టేసి సాగు చేసుకుంటే సంవత్సరం వరకు మనకి పంట వస్తుంది. ఆ తర్వాత మనకి ఏ పెట్టుబడి లేకుండా సంవత్సరానికి మెయింటెనెన్స్ ఓన్లీ 25 నుంచి 30 వేల ఖర్చుతోటి 60 నుంచి 70 క్వింటాల వరకు మనము దిగుబడిని తీసుకోవచ్చు.
డ్రాగన్ సాగులో పూర్తి పట్టు సాధించిన సత్యనారాయణ అనేక మంది రైతులకు సాగులో సలహాలను అందిస్తున్నారు. అంతేకాదు, పక్క రాష్ట్రాల్లోని రైతులకు నర్సరీ మొక్కలను అందిస్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్ సాగులో దూసుకువెళ్తున్న సత్యనారాయణను చూసిన అనేక మంది రైతులు ఈ పంట సాగు వైపు మొగ్గు చూపుతున్నారు.
సాధించాలనే పట్టుదల ముందు ఓటమి బలాదూర్ అని నిరూపిస్తున్నాడు సూర్యాపేట జిల్లాకు చెందిన ఓ యువకుడు. అనుభవం నేర్పిన పాఠాన్ని పలువురు రైతన్నలకు నేర్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. వ్యవసాయ రంగంపై మక్కువతో అనుబంధ రంగాల వైపు అడుగులు వేసి అధిక లాభాలు సాధించవచ్చునని యువ రైతు చేసిన అధ్యయనాలు విజయానికి సోపానాలుగా మారాయి. కౌజుపిట్టల పెంపకం చేస్తూ తక్కువ సమయంలోనే లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతూ అందరిచే శభాష్ అనిపించుకుంటున్న యువ రైతు నరేందర్ కుమార్ పై ప్రత్యేక కథనం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా గుడివాడ మండలం దొండపాడుకు చెందిన నరేంద్ర కుమార్ కార్పొరేట్ స్కూల్స్లో ఏవోగా పనిచేశారు. అనంతరం వ్యవసాయ రంగంపైన మక్కువతో సూర్యాపేట జిల్లా కోదాడ సమీపంలోని నడిగూడెం మండలం చిన్నకేశవాపురంలోని తన మేనమామ వ్యవసాయ క్షేత్రంలో 2016లో నాటుకోళ్ల పెంపకం మొదలుపెట్టాడు. అయితే ప్రారంభంలో కోళ్ల పెంపకం బాగానే ఉన్నా రాను రాను కోళ్లలో రోగనిరోధక శక్తి తగ్గిపోయి వైరస్ కారణంగా 800 కోళ్లకు పైగా చనిపోయాయి. దీంతో సుమారు 8 లక్షల రూపాయల వరకు నష్టపోయిన నరేందర్ రాజేంద్రనగర్ వెటర్నరీ యూనివర్సిటీని ఆశ్రయించి తన గోడును వెళ్లబోసుకున్నాడు. అయితే అక్కడి ఎక్స్పర్ట్స్ నాటుకోళ్ల కంటే తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు అందించే కౌజు పిట్టల పెంపకంపై అవగాహన కల్పించారు. కౌజుల పెంపకంపై దృష్టి సారించాలని సూచించారు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలన్న సామెతను ఫాలో అయిన నరేందర్ 5 ఏళ్ల క్రితం 3 ఎకరాల భూమిని 10 సంవత్సరాలకు లీజుకు తీసుకుని కౌజుపిట్టల ఫామ్ పెట్టుకున్నాడు. రాజేంద్రనగర్ వెటర్నరీ యూనివర్సిటీ నుంచి కొన్ని ప్రైవేట్ హ్యాచరీల నుంచి కౌజు పిల్లల్ని తీసుకొచ్చాడు. అందులో కొన్ని ఇబ్బందులు రావడంతో సొంతంగా హ్యాచరీని ఏర్పాటు చేసుకుని తానే గుడ్లను గ్రేడింగ్ చేసుకుని పిల్లల్ని హ్యాచరీ ద్వారా ఉత్పత్తి చేసుకోవటం ప్రారంభించాడు. ఇలా చేసుకోవటం వల్ల 25 రోజుల నుంచి నెల రోజుల్లోనే పిల్లలు పట్టుబడికి వస్తున్నాయని యువ రైతు తెలిపాడు.
రాజేంద్రనగర్ యూనివర్సిటీ వెటనరీ యూనివర్సిటీలో డాక్టర్ హనుమంతరావు గారి ప్రోత్సాహంతో కౌజులు ప్రారంభించామండి. మొదట్లో కౌజులు యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చేవాళ్ళం. మొదటి 2-3 బ్యాచ్లు మేము యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చాము. తీసుకొచ్చి చిన్న మొత్తంలో ఒక 500 పిల్లలు తీసుకొచ్చుకుని జత 70 నుంచి 100 రూపాయల మధ్యలో అమ్మేవాళ్ళం అండి. అయితే కొద్దిగా చుట్టుపక్కల జనాలు కానీ బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ పెరగడంతో మాకు పిల్లలు ఎక్కువగా కావాల్సి వచ్చినాయి. అయితే అప్పుడే రానేస్తున్న హ్యాచరీస్ని సంప్రదించాము. వాళ్ళు 1 నుంచి 2-3 బ్యాచ్ల వరకు టైంకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రకరకాల కారణాల వల్ల పేరెంట్స్ ఎగ్స్ లాస్ అవడం కానీ, లేదంటే పేరెంట్స్ బ్రేక్ అవడం కానీ, ఇలాంటి సమస్యల వల్ల వాళ్ళు ఎగ్స్ పిల్లలు టైంకి ఇవ్వలేకపోయేవారు. ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర స్టాక్ అనేది 1500 పెట్టుకున్నామండి పేరెంట్స్. ఈ 1500 నుంచి గుడ్లు ఉత్పత్తి చేసి ఈ ఉత్పత్తి అయిన గుడ్లలో గ్రేడింగ్ చేస్తాము. ఈ దీనిలో చిన్న గుడ్లు ఉంటాయి, అలాగే గాలి గుడ్లు ఉంటాయి. అలా వచ్చిన గుడ్లలో నుంచి మంచి గుడ్లు మేము గ్రేడింగ్ చేసుకుని వాటిని హ్యాచరీలో పెట్టడం జరుగుతుంది. పెట్ట ఎదుగుదలగా పిల్లకా నుంచి గుడ్డు వయసుకు వచ్చేపాటికి మనకి 50 రూపాయల దాకా ఒక పెట్ట ఖరీదు వస్తుందండి. అక్కడ నుంచి దానా ఖరీదు రోజుకు ఒక 50 గ్రాములు దానా, లేయర్ దానా పెడతాము. అక్కడ నుంచి మనకి 60 డేస్కి ఎగ్స్ మొదలవుతూ ఉంటాయి. ఆ వచ్చిన గుడ్లని మనం గ్రేడింగ్ చేసి హ్యాచరీలో పెట్టడం జరుగుతుందండి. ఆ గుడ్డుకి ఒక గుడ్డుకి 1 రూపాయి నుంచి 5.5 వరకు ఈ ప్రజెంట్ ఉన్న దానా ముడిసరుకుని బట్టి మనకు 5.5 వరకు నిర్వాహకులు చెప్తున్నారండి. 5.5 వరకు కాస్ట్ వస్తుందండి మనకి. అయితే ఈ గుడ్లు మళ్ళీ గ్రేడింగ్ చేసి ఇవన్నీ తీస్తే కనుక మనకి వేస్టేజ్ ఎక్కువ పోతుంది కాబట్టి ఒక గుడ్డు ఖరీదే 8 రూపాయల దాకా మనకి రావడం జరుగుతుంది. అక్కడ నుంచి హ్యాచింగ్కి 1 రూపాయి తీసుకుని 9 నుంచి 10 రూపాయలకి మార్కెట్కి ఇవ్వడం జరుగుతుందండి. కంటిన్యూగా బ్రీడింగ్ చేసుకుంటా eggs day by day improvement ఉండి బాగానే ఉంటే కనుక మంత్లీ ఒక 70 to 1 lakh వరకు వచ్చే అవకాశం ఉందండి. దీనిలో వర్కర్స్ ఉంటారు, ఇన్ టైంకి అప్పటికప్పుడు వచ్చి చేయించుకుంటామండి. ఈ బ్రీడింగ్లో డీప్ లిస్టర్ సిస్టంలో ఎగ్స్ ఏరుకోవటం కానీ దానా పోసుకోవటం కానీ సొంత వాళ్ళు చేసుకుంటేనే బాగుంటుంది. ఇక ఈ వరి పొట్టు తీయటానికి ఇతర అవసరాలకి వర్కర్స్ని పెట్టడం జరుగుతుంది.
హోటల్స్, డాబాలు, అపార్ట్మెంట్స్, ఇళ్లకు ఆర్డర్ ద్వారా బర్డ్స్ మీట్ ని సప్లై చేస్తున్నాడు. కేజీ మీట్ ని కట్ చేసి ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్తో కలుపుకుని 650 వరకు అమ్ముతున్నాడు. ప్రతి నెల 6 యూనిట్ల కౌజుపిట్టల ఉత్పత్తిని సాధిస్తూ 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు యువ రైతు నరేందర్ కుమార్.
రాజనగర్ యూనివర్సిటీ నుంచి కొన్ని ఉత్పత్తి అయిన పిల్లల్ని తీసుకుని మొదటి 3 బ్యాచ్లకే తీసుకొచ్చామండి. మార్కెట్ డిమాండ్ ఉండటం వల్ల మరింత పిల్లలు అవసరమయ్యి ప్రైవేట్ హ్యాచరీస్ని సంప్రదించడం జరిగింది. ప్రైవేట్ హ్యాచరీస్ వాళ్ళు 1 or 2 times బాగానే ఇస్తున్నారు. ఇన్ టైంలో మళ్ళీ పిల్లలు ఇవ్వకపోవటం, లేదా బ్యాచ్ అవుట్ బ్యాచ్ కంటిన్యూ ఇవ్వకపోవటం, ఇట్లా సమస్యలు తలెత్తున్నాయండి ఆ టైంలో. అయితే మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళి అసలు బ్రీడింగ్, ఈ బోర్డ్స్ బ్రీడింగ్ ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా హ్యాచరీ నిర్వహించాలి అనే అంశం మీద మేము మళ్ళీ డాక్టర్ హనుమంతరావు గారు తెలుసుకుని అక్కడ కొద్దిగా ట్రైనింగ్ అయ్యి, అలాగే అక్కడ నుంచి నామక్కల్ బ్రీడ్ గురించి నామక్కల్ యూనివర్సిటీకి వెళ్ళడం జరిగిందండి. అక్కడ కూడా దీని గురించి మొత్తం ఈ బ్రీడ్లు ఎన్ని రకాలు ఉంటాయి, అలాగే మన వాతావరణానికి ఏ బ్రీడ్ ఉపయోగపడుతుంది, మీటికి ఏ బ్రీడ్ ఉపయోగపడుతుంది, టేబుల్ ఎగ్స్ కింద ఏ బ్రీడ్ ఉపయోగపడుతుంది అనే అంశాల మీద మేము ఒక 6 నెలలు తెలుసుకున్నామండి. తెలుసుకున్న తర్వాత బ్రీడర్స్ అనేది అని చెప్పి నామక్కల్ నుంచి తెచ్చామండి. నామక్కల్ గోల్డ్, దానిలోనే బ్రాడియర్ బ్రీడ్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ బ్రీడ్ అనేది రాయ ప్రాంతాల్లో మేము ఉన్నది రాయ చుట్టుపక్కల రాయ ప్రాంతం కాబట్టి వాటికి తట్టుకుని బయట ఉన్న వెదర్ కండిషన్స్ని బట్టి ఎదుగుదల అమ్మటే రావడం జరుగుతుందని చెప్పి ఈ బ్రీడ్ ఎంచుకున్నాము. ఈ బ్రీడు మనకి దీనిలో ఉన్న ప్రోటీన్స్, దాణాలు ఇచ్చే ప్రోటీన్స్ వల్ల ఈ బ్రీడు 25 నుంచి 30 రోజుల్లోనే కటింగ్ రావడం జరుగుతుంది. అయితే తక్కువ టైంలో ఎక్కువ వెయిట్ వస్తుంది కాబట్టి మేము ఈ బ్రీడ్ని ఎంచుకోవడం జరిగిందండి. ఇక అప్పుడు హ్యాచరీ అనేది మేము చిన్నపాటి పరిశ్రమగా మొదలుపెట్టాము. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 500 పేరెంట్స్ తీసుకొచ్చాము. 500 నుంచి 5000 దాకా తీసుకెళ్ళాము. కానీ కరోనా వల్ల ఇబ్బందులు వచ్చి ఇప్పుడు ఉన్న పేరెంట్స్ని ఒక 1000 నుంచి 1500 వరకు పెట్టుకుని వీటి నుంచి వచ్చే ఉత్పత్తి అయిన గుడ్లని మేము కొంత బ్యాచ్లు వేసుకొని అలాగే కొన్ని గుడ్లు బయటికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పిల్లలు కూడా ఇవ్వడం జరుగుతుంది మార్కెట్ని బట్టి.
కౌజులకు యాంటీబయాటిక్స్, లివర్ టానిక్లను వాడుతూ వాటి ఆరోగ్యం విషయంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తల్ని తీసుకుంటున్నారు నరేంద్ర. నిపుణులు అందించే సలహాలను పాటిస్తున్నారు. ప్రతిరోజు 2 సార్లు ఫీడ్, 4 సార్లు నీళ్లు పెట్టాల్సి ఉంటుందని చెప్తున్నాడు. ఇక కొత్తగా ఫామ్ పెట్టాలనుకునేవారు పిల్లల్ని నేరుగా వెళ్లి కొనుగోలు చేయాలని, మధ్యవర్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దని సూచిస్తున్నారు రైతు నరేందర్. బ్రీడింగ్, ఇన్ బ్రీడింగ్ వంటి విషయాలను చూసుకోవాలని, ఇన్ బ్రీడింగ్ తీసుకోవద్దని, ఇందులో పిల్ల ఎదుగుదల తక్కువగా ఉంటుందని అంటున్నాడు.
ఈ రంగంలో రాణించే వాళ్ళు చాలామంది ఉత్సాహంగా వస్తున్నారు. కానీ యూట్యూబ్లో వీడియోస్ కానీ బయట జనరల్గా ఉన్న వీడియోస్ కానీ చూసుకుని వస్తున్నారు. అయితే దీని మీద పూర్తి అవగాహన అనేది ఆల్రెడీ పెట్టి తీసేసినటువంటి ఫార్మ్స్ని విజిట్ చేసి వాళ్ళు ఏ ఇబ్బందులు పడ్డారు, మార్కెట్లో సమస్యల గురించి కానీ పెంపకంలో ఇబ్బందులు కానీ గురించి తెలుసుకుని పూర్తి స్థాయిలో వచ్చి రంగంలో ముందరకెళ్తే బాగుంటుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే హ్యాచరీ నుంచి వచ్చే పిల్ల కూడా మంచి పిల్ల ఎక్కడ దొరుకుతుందనేది చూసుకోవాలి. గవర్నమెంట్ వారు కూడా కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా ట్రైనింగ్ అనేది నిర్వహిస్తున్నారు. ఆ ట్రైనింగ్ అయిన తర్వాత చిన్నపాటి పరిశ్రమగా మనకు 300 నుంచి 500 పిల్లలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా వాళ్ళు ఉన్న స్టాఫ్ని బట్టి తీసుకుని సలహాలు సూచనలు తీసుకుని అట్లా ముందరకెళ్తే చిన్నపాటి పరిశ్రమగా ఇది చాలా బాగుంటుంది.
తనను చూసి కౌజుపిట్టల పెంపకంపై పలువురు ఔత్సాహిక రైతులు ఉత్సాహం చూపిస్తున్నారు. అయితే ఇందులో పెంపకంపై పూర్తి స్థాయిలో అవగాహన పొందితేనే రాణించొచ్చంటున్నారు నరేందర్. ఏ పని మొదలుపెట్టినా అందులో పూర్తి స్థాయిలో అవగాహన లేని పక్షంలో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఎక్కువని తన అనుభవాల ద్వారా తెలియజేస్తున్నాడు యువ రైతు నరేందర్ కుమార్.
ఖరీఫ్ సీజన్ ముగిసింది, వరి కోతలు పూర్తయ్యాయి. ఇక అదే చేనులో రబీలో రెండో పంటగా రైతులు అపరాలు సాగు చేసేందుకు సన్నద్ధమయ్యారు. అయితే ఈ మధ్య కాలంలో అపరాల సాగులో రైతులు అనుకున్న దిగుబడులను పొందలేకపోతున్నారు.
వరి సాగులో అధిక మొత్తంలో రసాయనాలను వినియోగించడం, నేలలో అవసరమైన పోషకాల లభ్యత లోపించడం వల్ల అపరాల దిగుబడిపై ప్రభావం కనిపిస్తోంది. ఈ క్రమంలో రబీలో అపరాలు సాగు చేసే రైతులు మెలకువలు పాటించినట్లయితే ఆశించిన దిగుబడులు సాధించొచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మరి రైతులు ఎలాంటి విత్తనాలను ఎంపిక చేసుకోవాలి? పంట ఎదుగుదలకు అధిక దిగుబడులను పొందేందుకు ఎలాంటి విధానాలు అవలంబించాలి? నీటి యాజమాన్య పద్ధతులు, పంటను ఆశించే చీడపీడలతో పాటు వాటిని నివారించే విధానాల గురించి రాగోలు వ్యవసాయ పరిశోధనా స్థానం సస్యరక్షణ శాస్త్రవేత్త డాక్టర్ పి ఉదయబాబు గారి సలహాలు, సూచనలు మీకోసం.
ప్రస్తుతం మనము రబీ సీజన్లో ఉన్నాము. ఈ రబీ సీజన్లో వరి అనంతరం అపరాలు చాలా ఎక్కువ విస్తీర్ణంలో సాగు అవుతున్నప్పటికీ మనకి చాలా వరకు దిగుబడులు చాలా తక్కువ, ఆశించిన కంటే చాలా తక్కువ రావడం జరుగుతుంది. వీటికి ప్రధాన కారణం మనం వరి తయారు చేసుకునేటప్పుడు, వరి నాట్లు వేసుకునేటప్పుడు కానీ అవసరమైన పోషకాలు రసాయన ఎరువుల రూపంలో మాత్రమే అందివ్వటం, వాటికి కావలసిన సేంద్రీయ ఎరువులు ఎక్కువగా మనం అందించలేకపోవడం, అదేవిధంగా వరి సాగు కంటే ముందుగా మనం ప్రీ ఖరీఫ్ అంటాము, అటువంటి సమయాల్లో మనకి పచ్చిరొట్ట ఎరువుల్ని మనం విరివిగా వినియోగించకపోవడం అనేది ఈ యొక్క అపరాల దిగుబడిలో తగ్గటానికి ఇది ఒక ప్రధాన కారణం. వీటితో పాటు మనం అపరాలు సాగు చేసుకునేటప్పుడు వరి తర్వాత ముఖ్యంగా ఏంటంటే నవంబర్ మొదటి నుంచి వారం నుంచి నవంబర్ 15 లోపు మనం విత్తుకున్నట్లయితే ఈ యొక్క అపరాలు దిగుబడి అనేది చాలా వరకు పెరగటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం ఇటువైపు ఉత్తర కోస్తా జిల్లాల్లో చూసుకుంటే చాలా వరకు ఈ డిసెంబర్ మాసంలో విత్తిన తర్వాత చాలా వరకు ఈ యొక్క దిగుబడులు అంటే మనకి ఉష్ణోగ్రతలు పడిపోవటం వలన చాలా రకాలు ప్రస్తుత రకాలన్నీ ఇటువంటి తగ్గుదల ఉష్ణోగ్రతల్లో మనకి సరైన పంట ఎదుగుదల లేకపోవడం, అదేవిధంగా దిగుబడులు కూడా చాలా వరకు మనం ఆశించిన కంటే తగ్గడం జరుగుతుంది. ముఖ్యంగా మనం రకాల ఎంపికలో రైతు సోదరులు మనకి చాలా చక్కటి మెలకువలు పాటించాలి. ముఖ్యంగా ఇప్పుడు రబీ సీజన్కి అనువైన రకాలు మినుములో చూసుకున్నట్లయితే మనకి ఈ లామ్ ఫామ్ నుంచి అభివృద్ధి పరిచిన LBG 787 అనే రకము, అదేవిధంగా LBG 752 అనే రకాలు ఈ రబీ కాలంలో చాలా చక్కటి అనువైన రకాలు. వీటితో పాటు మనకి తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి అభివృద్ధి పరిచిన TBG 104 అనే రకము, అదేవిధంగా ఘంటసాల వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి GBG అనే 1 అనే రకాన్ని మనం చాలా వరకు రైతులు ఈ యొక్క దిగుబడులు పెరగడానికి ఈ మినుము రకాలు వినియోగించాలి. దీనిలో మరీ ముఖ్యంగా లేట్ ఎప్పుడైతే మనకి సుమారుగా డిసెంబర్ కానీ డిసెంబర్ తర్వాత మాసాల్లో మనం మినువులు వేసుకున్నట్లయితే ఇటీవల కాలంలో మా వ్యవసాయ పరిశోధనా స్థానం రాగోల్లో కూడా మనం చూసినట్లయితే ఈ పల్లాకు తెగులు GBG 1 అనే రకం, ఈ ఘంటసాల రకాన్ని మనం వినియోగించినట్లయితే ఈ పల్లాకు తెగుళ్ళు చాలా వరకు తక్కువగా రావడం, అదేవిధంగా ఆశించిన దిగుబడి కూడా రావటం మనం గమనించడం అయింది. ఇక మనం పెసర విషయానికి వస్తే పెసర్లో కూడా చాలా చక్కటి రకాలు ఉన్నాయి. ముఖ్యంగా రబీలో చూసుకుంటే ఈ యొక్క IPM 2-14 అనే రకము పల్లాకు తెగుల్ని తట్టుకొని మనకి రబీ సీజన్లో చక్కటి దిగుబడులు ఇచ్చే రకం. వీటితో పాటు మనకి LGG 460 అంటే LGG 460 అనే రకము, ఇటువంటి రకాలు, అలాగే LGG 407 అనే రకాలు కూడా మనకి ఈ రబీకి అనువైన రకాలు, మంచి చక్కటి దిగుబడి ఇచ్చే రకాలు. వీటితో పాటు మనం తప్పనిసరిగా ఈ యొక్క విత్తుకునే ముందు నేరుగా వరి అనంతరం వరి కోతలో వేసేటప్పుడు కానీ, అదేవిధంగా దుక్కిలో మనం పెసలు విత్తుకున్నా లేదా మినుములు విత్తుకున్నా కూడా తప్పనిసరిగా రైతు సోదరులు ఈ యొక్క విత్తన శుద్ధి అనేది చేపట్టాలి. ముఖ్యంగా మనం సేంద్రియ వ్యవసాయంలో భాగంగా చూసుకున్నట్లయితే విత్తన శుద్ధి తెగుళ్ళు, ముఖ్యంగా తెగుళ్ళకి అరికట్టడానికి, ఈ పెసర పొలంలో వచ్చే తెగుళ్ళను అరికట్టడానికి ట్రైకోడర్మా విరిడి 10 గ్రాములు ప్రతి కేజీ విత్తనానికి, అదేవిధంగా సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ అనే విత్తనం మనము మందు ద్రావణాన్ని సుమారుగా 10 గ్రాములు ప్రతి కిలో విత్తనానికి 1 లీటర్ నీటిలో మనము కలుపుకొని చక్కగా చల్లే ముందు విత్తనానికి పట్టించి మనం ప్రధాన పొలంలో చల్లుకున్నట్లయితే అంటే ఇనీషియల్గా మనకి 30 రోజుల వరకు వచ్చే చాలా రకాలైన తెగుల్ని నివారించడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక విత్తనం ఎంపిక ఇది చూసుకున్న తర్వాత ముఖ్యంగా ఈ మన ఉత్తర కోస్తా జిల్లాల్లో రైతు సోదరులు చాలా వరకు విత్తిన తర్వాత ఎటువంటి నీటి యాజమాన్య పద్ధతులు చేపట్టకపోవడం వల్ల కూడా మనకి ఆశించిన కంటే దిగుబడులు గణనీయంగా తగ్గటం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మినుములో మనకి తప్పనిసరిగా నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో తప్పనిసరిగా విధిగా రైతు సోదరులు విత్తిన తర్వాత 25 నుంచి 30 రోజుల మధ్యలో ఒక తడిని, అదేవిధంగా 50 నుంచి 55 రోజుల మధ్యలో అంటే పుష్పించడానికి ముందుగానే మనం 2 తడులను కూడా విచ్చుకున్నట్లయితే చాలా చక్కటి ఎదుగుదల వచ్చి మనకి ఏదైతే మనం టెర్మినల్ అంటే పుష్పించే దశలో ఈ యొక్క బెట్ట పరిస్థితి వల్ల చాలా వరకు ఈ దిగుబడులు అనేవి తగ్గటం జరుగుతుంది. సో అటువంటి పరిస్థితుల్లో మనం నీటి తడులు, నీటి యాజమాన్యాన్ని చేపట్టి ఈ యొక్క 2 తడులు మనం మినువులో కానీ లేదా పెసర విషయానికి వస్తే 25 నుంచి 30 రోజులప్పుడు ఒక తడిని మనం ఇచ్చుకోగలిగితే చాలా వరకు మనకి పంట ఎదుగుదల వచ్చి చక్కటి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు మనం సరాసరి దిగుబడి మన జిల్లాల్లో చూసుకున్నట్లయితే సుమారుగా 1 నుంచి 1.5 క్వింటాల వరకే మనం దిగుబడి రైతు సోదరులు తీసుకుంటున్నారు. అదేవిధంగా మనం ఈ పైన మనం ఇంతవరకు చూసుకున్న యాజమాన్య పద్ధతులన్నీ చేపట్టినట్లయితే తప్పనిసరిగా రైతు సోదరులు సుమారుగా 6 నుంచి 8 క్వింటాల దిగుబడి వరకు మనం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఈ చీడపీడల విషయంలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ పంట అపరాల పంటలో మనకి ఈ మరూక మచ్చల తెగులని, అదేవిధంగా హెలికోవెర్ప ఆర్మిజరా అని, అదేవిధంగా ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఈ పుష్పించే దశలో ఎక్కువగా తామర పురుగు బెడద వల్ల చాలా వరకు మనకి ఈ యొక్క అపరాల దిగుబడి అనేది చాలా వరకు తగ్గడం జరుగుతుంది. వీటి నివారణకు అంటే దఫాదఫాలుగా ఒక 3-4 దఫాలుగా మనకి 3 నుంచి 4 ఆకుల దశలో ఈ యొక్క వేప నూనె మనం లేదా వేప నూనె కషాయాన్ని కూడా మనం వేప కషాయాన్ని కూడా చక్కగా టైమ్లీ అంటే ప్రతి 15 రోజుల వ్యవధిలో 3 దఫాలుగా ఈ యొక్క పురుగు కానీ తెగులు కానీ ఉధృతి తొలి దశలోనే మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క సేంద్రియంగా ఎటువంటి రసాయనాలు వినియోగించకుండా చాలా చక్కటి మనము దిగుబడి తీయడానికి ఆస్కారం ఉంటుంది. ఇక వేప నూనె విషయంలో ప్రతి లీటర్ నీటికి 5 మిల్లీ లీటర్లు సుమారుగా ఎకరా పొలానికి 20 ట్యాంకులు అంటే 200 లీటర్ల మందు ద్రావణాన్ని మనము ఎకరా పొలానికి సమాంతరంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి చక్కటి దిగుబడితో పాటు నాణ్యమైన దిగుబడులు మనం సాధించడానికి ఆస్కారం ఉంటుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.